వీడేంద్రనైనా పెద్ద పెద్ద డ్రమ్ములను చూపిస్తున్నారు అనుకుంటున్నారా? All is well nature అండి. నేచర్ బాగుంటుంది, మనం బాగుంటాం. ఈరోజు చెట్కలు తాగుదామని, ఈరోజు సండే అని చెప్పి చెట్కలు తాగుదామని ఈడుగోళ్ళ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ వాళ్ళ గుడిసెలు చూశాక షాక్ అయినాడు. షాక్ అంటే షాక్ అయినా అసలు ఎక్సలెంట్ ఉన్నాయి గుడిసెలు అసలు. ఆ మంచం మీద మంచం డ్రిప్ వరకు చుట్టి మంచానికి ఆ మంచం పైన కట్టెలు కట్టి మంచిగా కవర్ కప్పి గుడిసేసిండ్రండి. కేక ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడిసె అన్నట్టు, ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడిసె అన్నట్టు. అసలు ఆ గుడిసెలు చూసినాక ఎక్సలెంట్ ఉన్నాయి. ఎంత నీట్గా ఉన్నాయంటే, ఎంత వాన పడని, ఎంత ఎండగొట్టని, అసలు ఎక్సలెంట్ ఉన్నాయి అసలు. ఏం లేదు, మంచి గాలి, మంచి ఒక్కరికైతే శుభ్రంగా వండుకోవచ్చండి. చాలా అంటే చాలా శుభ్రంగా వండుకోవచ్చు. ఈ గుడిసెలు చూసినాక అసలు మస్తు నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఒక్కొక్కరికి ఒకటి అన్నట్టు అసలు ఎక్సలెంట్ ఉన్నాయి కాబట్టి చూడండి ఎంత నీట్గా ఉన్నాయి అసలు. చూసినా ట్రిప్ అయిపు చుట్టి మంచి ఎంత మంచిగా ఉన్నాయి అసలు. దోమితర్లు చూసినా ఎక్సలెంట్ ఉన్నాయి అసలు గుడిసెలు. అసలు ఇక పండుకోవడానికి ఎంత మంచిందో అసలు. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది గుడిసెలు చూసినాక. కానీ నేను ఫస్ట్ టైం అండి ఈడు వాళ్ళ దాంట్లో ఎంత మంచి గుడిసెలు వేసుకొని ఉండడం నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది అసలు. గుడిసెలు ఎంత మంచిగా ఉంటే, ఎంత నీట్గా ఉన్నాయి, ఎంత నీట్గా ఉంచుకున్నారు అన్ని గుడిసెలు కూడా.
మొత్తం ఖతర్నాక్
అసలు నేను ఎక్కడ చూడలేదండి నిజంగా కూడా.
సైలెంట్ ఉందా
చాలా సంతోషం అనిపించింది.
ఎండ గిండ వాన కాదు, ఇంటికాడికి వచ్చిందే బెటర్.
కొంతసేపు అక్కడనే ఉందా అనిపించింది అసలు. ఎక్సలెంట్, నాకు చాలా ఆనందం అనిపించింది. ఆ గుడిసెల కానే ఉందా అనిపించింది.
అసలు సూపర్ ఉంది, ఖతర్నాక్ అసలు.
చాలా మంచి అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. సూపర్ ఓ సూపర్. ఏమైనా సరే కానీ గుడిసెలు అయితే కేక్ అబ్బా.
ఎక్కడ కానీ.
చూడండి ఎంత మంచిగా ఉన్నాయి అసలు గుడిసెలు. ఒక్కొక్కరికి ఒక గుడిసె కాబట్టి ఎక్సలెంట్ ఉన్నాయి అసలు గుడిసెలు. చాలా మంచి అనిపించింది, చాలా సంతోషం అనిపించింది.